నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక చిన్న టాపిక్తో, అంటే చిన్నదో పెద్దదో అయిపోయేదాకా నాకు తెలియదండి. ఇక వీడియోస్ అయితే నేను చాలా వరకు ఒక 3-4 వీడియోలు చెప్పానండి. రీల్స్ పెడుతున్నారు, రీల్స్ పెడితే మీరు ఆ రీల్స్ చూసేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు డన్ అని కొట్టేసి వెళ్ళిపోతారు అని చెప్పన్నా. మీకు సబ్స్క్రైబర్స్ వచ్చేసారు కదా, ఓకే, కానీ వాళ్ళు వీడియోలు చూస్తున్నారా లేదా చూడండి. ఇక నేనైతే వెతికి వెతికి ఇంతకుముందు ఏదో హెల్ప్ చేయాలా అన్నట్టుగా వెతికి, అంటే 1000 ఖచ్చితంగా అవ్వాలనుకొని 1000 లోపల ఉండే వాళ్ళందరినీ సబ్స్క్రైబ్ చేశాను నేను. అంటే 1000 లోపల ఉండే వాళ్ళందరినీ నేను నాకై నేనే సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళకి 1000 అయిపోవాలి అని. 1000 అయిపోయి 4000 గంటలు అయిపోయింది అనుకోండి, వాళ్ళకి మానిటైజ్ అయిపోద్ది కదా అన్న ఉద్దేశంతో. ఎందుకంటే మనతో పాటు పక్కన వాళ్ళు కూడా ఎదగాలి అన్న ఒక ఉద్దేశంతో. మీరు ఎంత దయగల వాళ్ళ, మీరు ఎంత సానుభూతి ఉందా అని మీరు అనుకుంటారేమో, నేను నిజంగా అదే చేస్తున్నాను. ఎందుకంటే నేను 2 సంవత్సరాలుగా నేను శ్రమ పడుతున్నాను కదా, అందుకని నేను మానేయాలంటే ఈ రోజైనా మానేయచ్చు. కానీ ఒకసారి మనం ఒక నిర్ణయం తీసుకున్నాక అది సాధించేదాకా వదలకూడదు అన్న ఒక పట్టుదల నాకు మొదటి నుంచి ఉంది. అందుకనే నేను ఇది చేస్తున్నాను. డబ్బులకో లేకపోతే సహాయం అనుకుంటారు, ఏదైనా అనుకోండి, మీకు ఇష్టం వచ్చినట్లుగా. కానీ నేనైతే ఇట్లాగా 1000 ఎంతో పేదరికంలో ఉండేవాళ్ళు కూడాను ఇలాగా చేయాలి, యూట్యూబ్ ద్వారా మనం తీసుకోవాలి అనుకుంటున్నారు. కానీ యూట్యూబ్ ద్వారా అంటే మన సొంత సొమ్ము ఇవ్వడం లేదు కదా, వాళ్ళకు వచ్చే యాడ్స్ తోటి ఆ యాడ్స్ వల్ల మనకు కాస్త ఇచ్చి వాళ్ళు కాస్త తీసుకుంటున్నారే కానీ ఇది ఎవరి సొమ్ము కాదు, మన సొమ్మే, మన ప్రజల సొమ్మే ఇది. కాబట్టి ఎవరికైనా మనం సహాయం చేస్తే మనకు ఆ భగవంతుడు చేస్తాడు అన్న ఉద్దేశంతో మొదటి నుంచి నేను అదే ఫాలో అవుతుంటాను. అందుకే ఇక నేనైతే వీడియోస్ ఇట్లా పెట్టండి అమ్మా, 16:9, తర్వాత 90 రోజుల్లో 3 మిలియన్స్ వస్తాయి అనుకున్న వాళ్ళే రీల్స్ పెట్టాలి. సబ్స్క్రైబ్ కోసంగా అయితే రీల్ పెట్టి 1000 అయిపోయాక అవసరం లేదు. ఎందుకంటే రీల్స్ వల్ల కూడాను బాగా ప్రమోట్ అయ్యేవాళ్ళు ఉంటారు, మానిటైజ్ అయ్యేవాళ్ళు కూడా ఉంటారు. కానీ ఎంతమందికి వస్తుంది అట్లా? నేనేం చెప్పాను, 2 నిమిషాలైనా 1.5 నిమిషం అయినా ఇట్లా పెట్టండి అంటే వీడియోగా పెట్టండి, రీల్గా పెట్టొద్దు. ఆ 1.5 నిమిషం అయినా సరే అని అన్నా. సరే, బాగా తెలియగల వాళ్ళు కూడాను ఆ అడ్డంగా పెట్టిన వీడియోకి మళ్ళా ఏదో ఒకటి సినిమా పాటో దేవుడి పాటో ఏదో ఒకటి పెట్టేస్తున్నారు. ఆ కాస్తని మీరు సైలెంట్గా పెట్టండి, లేదనుకుంటే వాయిస్ ఓవర్ ఇవ్వండి. ఫలానా టెంపులు, ఫలానా స్థలము అని పేరు చెప్పండి, దాని గురించి వివరంగా. ఒక్క నిమిషమే కదా, 1.5 నిమిషమే కదా, ఆ 1.5 నిమిషం మీరు మాటలు చెప్పండి. ఫస్ట్లో ఇవన్నీ నాకు ఎవ్వరూ చెప్పలేదండి. నేను లేకపోతే ఇంత దూరం కనుక తెలుసుంటే నాకు మాధురి చిక్కేదాకా నాకు ఈ యూట్యూబ్ గురించి నాకు తెలవనే తెలవదు. ఒక్కొక్కసారి మనం అనుకోకుండానే మనం చేసే మంచి పనుల వలన వాళ్ళకై వాళ్ళే మనకు ఎదురొస్తారు అన్నట్టుగా ఎప్పుడో ఒకరోజు యూట్యూబ్ చూసేటప్పుడు అమ్మాయి కనిపించింది నాకు. టెక్ ఛానల్స్ వాళ్ళు చాలా మంది ఉన్నారు, అబ్బాయిలు అందరినీ ఫాలో అవ్వచ్చు, కానీ ఈ అమ్మాయి అంత క్లియర్గా ఎవ్వరు చెప్పరు నాకు అర్థమయ్యేటట్టు. అంటే అందరూ చెప్తారు బాగా, కానీ నా మైండ్కి అర్థమయ్యేటట్టుగా మాధురి మాటలే నాకు అర్థమవుతాయి. కాబట్టి నేను ఆ అమ్మాయిని చెప్తున్నాను. ఈ అబ్బాయిలు బాగా చెప్పరు అని నేను చెప్పడం లేదు, కాకపోతే ఈ అమ్మాయి అంత వివరంగా చెప్పొద్దు కాబట్టి ప్రతి వీడియోని నేను ఫాలో అవుతుంటాను. తర్వాత ఇక ఆ అమ్మాయి చెప్పిందే మీకు చెప్తున్నాను, ఎందుకంటే నాకు అప్పట్లో ఏ సహాయం దొరకలేదు కదా, అందుకని నాలాగా ఎంతమంది ఉన్నారో సఫర్ అయ్యేవాళ్ళు అన్న మనసుతోటి నేను మీకు చెప్తున్నాను. ఇక ఆ ఒక్క 2 నిమిషాలు, 1 నిమిషం 2 నిమిషాలు పెట్టిన వీడియో అయినా కానీ వీడియోగా పెట్టి దానికి మీరు వాయిస్ ఓవర్ ఇచ్చుకోండి, మీకు వ్యూస్ వస్తాయి. మరి 2 నిమిషాలు 1 నిమిషం అంటే వ్యూస్ వేలల్లో వస్తాయి మీకు. అప్పుడు మీకు తొందరగా మానిటైజ్ అయిపోద్ది. అందుకని నేను ఈ విషయం చెప్తున్నాను. తర్వాత మీరు సొంతంగా మాటలు, వీడియో అయితే మాత్రం మీరు మీ సొంతంగా మాటలు పెడతారు, లేకపోతే సైలెంట్గా పెడతారు. ఇది మ్యూజిక్ కానీ బయట వాళ్ళది ఎవరిది పెట్టినా కూడా మీకు స్ట్రైక్ పడద్ది, మానిటైజ్ అవ్వదు, ఛానల్ కూడా వెళ్ళిపోయే ప్రమాదం ఉంది అని నేను వివరంగా చెప్తున్నాను. ఇక వంటలు చేస్తారు వీడియోలో, వంటలు చేసి ఆ వంటని మళ్ళీ బిట్లు బిట్లుగా కట్ చేసేసి, అంటే క్రాప్ చేసి, నాకు తెలియదు ఆ విషయం. ఈ మే 12వ తేదీ నుంచి ఇవన్నీ వచ్చాయి రూల్స్. నేను అంతకుముందు ఒక నెల ముందు పెట్టినవి కూడాను ఒక 4-5 ఉంటే వీడియోలు వ్యూస్ బాగా వచ్చినాయి, ఆ రీల్స్కి అయితే వస్తాయి వ్యూస్, అవి కూడా తీసేసాను నేను. అందువల్ల మనకి అవి తీసేశాక మనకి వ్యూస్ తగ్గిపోతాయి, ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళే ఆపేస్తారు మనకి. ఆపేసినందువల్ల మనకి వ్యూస్ తగ్గిపోతాయి. మళ్ళా చిన్నగా అది యూట్యూబ్ వాళ్ళు ప్రమోట్ చేశాక మళ్ళీ చూసేవాళ్ళు చూస్తుంటారు అనమాట. ఇట్లాగే ఇవన్నీ రూల్స్ వచ్చాయి. ఇది ఒక మహా సముద్రం అన్నట్టుగా యూట్యూబ్ కూడా మారిపోయింది అని నేను చెప్తున్నాను. ఇక ఎందుకంటే ఇంకొంచెంలో ఉంది నాకు సెకండ్ మానిటైజేషన్ అయిపోయిందంటే అయిపోయినట్టు. దానికి కొన్ని ప్రూఫ్స్ అవన్నీ కూడా ఇవ్వాలి. ఇవన్నీ కూడా నన్ను అడిగారు ఎవరు, అమ్మ మీకు మానిటైజేషన్ అయిందా అంటే అయిందమ్మా, ఒకసారి అయింది అంటే 2 సార్లు అవ్వాలి. అది అయిన తర్వాత మనకి ఒకసారి అయిపోయింది అంటే మనది అడ్రస్ అన్నీ తీసుకుంటారు. మనం అకౌంట్, బ్యాంక్ అకౌంట్ అవన్నీ చెప్పాక అప్పుడు దాంట్లో పడుతుంటాయి. ఆ పడ్డ డాలర్స్ మనకి డాలర్స్గా పడతాయి. $100 అవ్వాలి. ఆ $100 పూర్తి అయ్యాక అప్పుడు సెకండ్ మానిటైజేషన్ అవుతుంది. ఆ తర్వాత వచ్చేదే మన చేతికి వచ్చే మనీ. ఇక మీరైతే కట్ చేసిన ముక్కల మటుకు పెట్టొద్దు రీల్స్గా, మీరు సొంతంగా ఏదన్నా చెప్పండి. అట్లాగా ఇంకా చాలామంది ఉన్నారు. ఇక భాష రాని వాళ్ళకైతే నేను చెప్పలేను, భాష మీకు వచ్చు కదా, అర్థమవుతుంది కదా నా మాటలు, కాబట్టి ఇదే ఫాలో అవ్వండి. ఇక నేను చెప్పాలనుకున్నదైతే ఎంతోమందిని మొన్న వీడియోలో చూసుంటారు మా అత్తా కోడళ్ళ గురించి. అత్తా కోడళ్ళు సయోధ్యగా ఉంటే ఏ గొడవలు రావు అనని. గొడవలు చాలా ఇళ్లలో వస్తాయండి, కొందరి ఇళ్లలో మాత్రమే రావు. అది ఎట్లాంటి ఇళ్లలో గొడవలు వస్తాయి, ఎందుకు వస్తాయి అనే విషయానికి వస్తే, కొంతమంది అత్తగారులు కూతుర్లు కూతుర్లు అని కూతుర్లకు దోచిపెట్టడము, లేకపోతే కూతుర్లు పక్క మాట్లాడడము, ఇలాంటి విషయాలు ఉన్నప్పుడు ఆ కోడలికి కాలుద్ది. కాలినప్పుడు ఈమెకు కూతురే కానీ కోడలు పట్టదు అని అనిపిస్తుంది. ఇక ఆ ప్రాబ్లం నాకైతే లేదు. మా కోడలే ఇంకా వాళ్ళ ఆడబిడ్డతోటి అంటే నా కూతురుతోటి బాగుంటుంది. అక్క అంటది, వదిన అందు, అక్క అక్క అని వాళ్ళిద్దరు సొంతం అక్క చెల్లెళ్ళలాగా ఉంటారు. కాబట్టి మా అమ్మాయి ఏం చెప్పినా ఆ అమ్మాయి ఉంటుంది. వాళ్ళ మా మనవాళ్ళని కూడాను తన సొంత బిడ్డల్లాగా చూసుకుంటుంది మా కోడలు. ఇక వాళ్ళల్లో ఎందుకు గొడవలు వస్తాయి? ఇక మా అమ్మాయి ఆశించడానికి ఏమీ లేదండి. కాకపోతే మేము ఎదురెదురుగా ఉంటాం. ఎవరైనా కూడాను అంతో ఇంత కాస్త దూరంగా ఉంటేనే మాటలు కానీ పలకరింపులు కానీ ఏదైనా గొడవలు రావు ఎవరికైనా కూడా. ఇక కోడలు సంపాదిస్తుంది కదా, జాబ్ చేస్తుంది కదా, డబ్బులు తెస్తుంది కదా, అందువల్ల గొడవలు రావట్లేదు అనుకుంటారు. కోడలు సంపాదించినా, డబ్బులు తెచ్చినా, అత్తగారి చేతిలో పెట్టినా పెట్టకపోయినా అసలు అవసరమే లేదండి నాకు అలాంటిది. ఎప్పుడైనా డబ్బుల దగ్గరే వస్తాయి. మెయింటెనెన్స్ నేను చేయలేదే అని అత్తగారు అనుకుంటారే, అప్పుడు గొడవలు వస్తాయి. అది అవసరం లేదు, అది వాళ్ళ మీదే వదిలేశాను. ఈ రోజుల్లో భారాన్ని తలకెత్తుకున్నంత బాధ ఇంకొకటి లేదు అనుకొని అది వదిలేసి నేనేంటో నా పని ఏంటో. ఇక పని గురించి అత్తగారు కూర్చొని తింటుందని కోడలు అనుకోవడం, కోడలికి నేను చేసి పెడుతున్నాను జాబు పోతుంటానని అత్తగారు అనుకోవడం, ఇలాంటివి ఉన్నప్పుడు గొడవలు వస్తుంటాయి. ఇట్లా కోడలు సంపాదించింది పుట్టింటికి దోచిపెడుతుంది అని అనుకున్నప్పుడు అత్తగారు, లేదా మా అత్తగారు మమ్మల్ని కాకుండా మా మర్దులనో లేకపోతే మా ఆడబిడ్డలనో వాళ్ళని బాగా చూసుకుంటుంది అన్న భావం ఆ అమ్మాయిలో వచ్చినా కూడా ఈ గొడవలన్నిటికీ కారణం. ఇట్లా ప్రతిదీ కూడాను డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. కాబట్టి ఈ డబ్బుల విషయాలైతే మా మధ్యన అస్సలు లేవు. ఎందుకంటే ఎవరి డబ్బులు వాళ్ళవే, ఎవరి మా శాలరీ వాళ్ళదే, ఎవరిది వాళ్ళే. వాళ్ళిద్దరిలో ఏం మాటలు ఉంటాయో ఏమో అవి నాకు అనవసరం, నేను పట్టించుకోను. నాకు వంట చేసే వరకే నా బాధ్యత. అంటే నా వంట నాకు ఇష్టం కాబట్టి అది కూడాను నేనే చేస్తాను కూరలు. ఇక వీలైతే ఒక్కొక్కసారి ఎప్పుడన్నా నేను చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు మా కోడలు చేస్తుంది. తనకు సెలవు ఉంటుంది కదా శనివారం ఆదివారం, అలాంటప్పుడు చేయాలనుకుంటే చేస్తుంది. ఇక అమ్మైనా అత్తైనా నేనే నా కోడలికి, మీరు అర్థం చేసుకోండి అంతే. వాళ్ళ పెద్ద కూతురు కానీ మా కోడలు కానీ ఇద్దరు కూడా నన్ను అమ్మలాగే చూస్తారు కాబట్టి ఇక నేను వాళ్ళని బిడ్డల్లాగా చూడకుండా ఎట్లా ఉంటాను? కాబట్టి అందరి ఇళ్లలో జరగకపోయినా మా ఇంట్లో మటుకు ఖచ్చితంగా ఇదే జరగద్ది. ఇక ఈ మాటలన్నీ నేను మా పక్కన చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళందరూ ఈమె ఎందుకు అబద్ధాలు చెబుతుంది వీడియోలో అని అనుకుంటారు. కాబట్టి నేను నిజంగా చెప్తున్నాను, అందరూ ఉండరండి. కొందరు అనుకుంటారు ఈమె అతిశయోక్తి చెప్తుంది అని. నిజంగా ఉంటారండి, అట్లా అబద్ధాలు చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. కానీ నాకు అంత అవసరమే లేదు. ఇక ఈ రోజుకైతే అంటే చాలామంది సఫర్ అయ్యి ఉంటారు అత్తగారింట్లో. నేను సఫర్ అయ్యాను తెలుసు కదా, నాకు నలుగురు ఆడబిడ్డలు కాబట్టి సఫర్ అయ్యాను. కానీ ఇవన్నీ నేను చూసేసి వచ్చిన దాన్ని కాబట్టి నేను ఇంకా కూడా బుద్ధి రాకపోతే నాకు, నేను మనసు మార్చుకోకపోతే, నేను మారకపోతే ఎలా ఉంటుంది? అందుకని నేను ఈ విషయాలన్నీ మీకు చెప్తున్నాను. కాబట్టి అందరూ అంటే ఈ మనీ విషయం దగ్గరే ప్రతి ఒక్కటి వస్తుంది. ఇట్లా కూతుర్లకు పెడుతుందనో లేకపోతే ఇంకో కొడుకు పెడుతుందనో ఇట్లాంటి విషయాలన్నీ వస్తాయి. ఆ ప్రాబ్లం లేదు కాబట్టి మాకు ఎందుకు రావాలి గొడవలు, అంతే. పోనీ చిన్నపిల్ల కదా, ఏదో కాస్త ఏదన్నా కోపంతో ఉన్నప్పుడు లేకపోతే మాట్లాడకుండా ఉన్నప్పుడు అట్లా ఉన్నప్పుడు ఏదో మనసులో బాధ అనుకొని అడ్జస్ట్ అయిపోయే వయసు నాకుంది. కాబట్టి ఇంకా గొడవలు రావడానికి ఏ ఆస్కారం లేదు అని నేను మీకు చెప్తున్నాను. ఈ రోజుతో నా వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.